ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి నెల పన్నెండవ తేదీ బుధవారం నాడు పంచాంగ వివరాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, పాల్గొన మాసం, శుక్లపక్షం, సూర్యోదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకి, సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషాలకి. ఈరోజు తిథి త్రయోదశి తిథి ఉంది. ఇది ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు కూడా త్రయోదశి తిథి ఉంటుంది. ఈ త్రయోదశి తిథి అన్ని శుభకార్యాలకి మంచిది. అన్ని కార్యక్రమాలు కూడా, అన్ని శుభ కార్యక్రమాలు, గృహప్రవేశం కానీ, అన్నపాసన కానీ, గృహకర్మలు కానీ, పౌష్టిక కర్మలు కానీ, ఇలాగా అన్ని శుభకర్మలకి కూడా త్రయోదశి చాలా వరకు మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. తొమ్మిది గంటల పదమూడు గంటల తర్వాత ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల తర్వాత చతుర్దశి వస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈరోజు నక్షత్రం మఖా నక్షత్రం. ఈ మఖా నక్షత్రం తెల్లవారుజామున నాలుగు గంటల పదమూడు నిమిషాల వరకు కూడా మఖా నక్షత్రం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈరోజు దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల రెండు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు కూడా దుర్యో దుర్ముహూర్తం ఉంటుంది. అలాగే ఈ దుర్ముహూర్త కాలంలో ఎలాంటి శుభ కార్యక్రమాలు కానీ ప్రయాణాలు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. అలాగే ఈరోజు రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట యాభై నాలుగు నిమిషాల వరకు కూడా రాహుకాలం ఉంటుంది. ఈ రాహుకాలంలో చేసే పనులకి ఆటంకాలు వస్తాయని చెబుతారు. అందువల్ల రాహుకాలంలో దుర్గామాత అమ్మవారి దుర్గామాత యొక్క ఆరాధన చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున యమగండం, యమగండాన్నే మనం కేతుగండ కాలంగా కూడా మనం చెప్తాం. ఇది ఉదయం ఏడు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు కూడా యమగండ కాలం ఉంటుంది. యమగండ కాలంలో ఎలాంటి ప్రయాణాలు కూడా మీరు చేయకూడదు. అలాగే గుళిక కాలం ఉదయం పది గంటల యాభై ఏడు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు కూడా గుళిక కాలం ఉంటుంది. గుళిక కాలం కూడా అంత ఆమోదయోగ్యమైంది కాదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వర్జ్యం మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల నుంచి నాలుగు గంటల యాభై మూడు నిమిషాల వరకు కూడా వర్జ్యకాలం ఉంది. వర్జ్యకాలాన్ని పూర్తిగా విడవదగింది. పూర్తిగా అది ఎట్టి పరిస్థితుల్లో కూడా వర్జ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు వదిలిపెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల యాభై నాలుగు నిమిషాల నుంచి తెల్లవారుజామున ఐదు గంటల నలభై రెండు నిమిషాల వరకు కూడా బ్రహ్మముహూర్తం ఉంది. అలాగే అమృత గడియలు రాత్రి ఒంటి గంట ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి తెల్లవారుజామున మూడు గంటల పన్నెండు నిమిషాల వరకు కూడా అమృత గడియలు ఉన్నాయి. ఈ అమృత గడియల్లో ఎలాంటి శుభ కార్యక్రమాలన్నా, ఎలాంటి మంచి పనులన్నా మీరు చేసుకోవచ్చు, ఎలాంటి గృహకర్మలన్నా మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ప్రేక్షకులంతా కూడా ఆయా శుభ సమయాల్ని దృష్టిలో పెట్టుకుని వారి వారి పనుల్ని చేసుకోవాల్సిందిగా ప్రార్థన. అలాగే ఆయా పనులు చేసుకునే ముందు మీ యొక్క ఇష్టదైవనామాన్ని స్మరించి మీరు మీ యొక్క పనులు కనుక పూర్తి చేస్తే వరకు చేస్తే చాలా వరకు సత్ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.